సో ఫైనల్గా ఇన్ని రోజులు RCB కప్పు కొట్టదు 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 అని ఎటకారం దొబ్బిన వాళ్ళందరికీ మేము క్లియర్గా ఆన్సర్ చేసాం. సెలబ్రేషన్ చూస్తూనే ఉండండి, చూడండి మా సెలబ్రేషన్స్. నిన్న ప్రతి ముందు ముందు మా సెలబ్రేషన్ చూసేయండి, తర్వాత మ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. నిన్న ప్రతి బంతికి ప్రతి వికెట్కి మా సెలబ్రేషన్స్ ఈ రేంజ్లో ఉన్నాయి. ఇన్ని అవమానాలు, ఇన్ని మాటలు, RCB కప్పు కొడతాది అని చెప్తే ఫ్యాన్స్ అందరు నవ్వేవారు. అలాంటిది ఈసారి కప్పు కొడతాం కాదురా కొట్టేశాం అని చెప్పుకునే రోజు నిన్న మా అందరి కల నెరవేరిన రోజు, 17 ఏళ్ల నిరీక్షణకి తెర దించి 18వ సంవత్సరం కప్పు చేత పట్టిన రోజు, ప్రతి RCB ఫ్యాను గర్వంగా కాలరెగరేసే రోజు, ఫైనల్గా మా కింగ్ కోహ్లీ టీం 17 ఏళ్ళు కష్టపడి 18వ సంవత్సరం కప్పు కొట్టే వరకు వదలని ఏ పట్టుదలతో ఉన్నాడో ఆ పట్టుదల నిజమైన రోజు. అవన్నీ కూడా 3/6/2025. ఇది టోటల్గా ప్లస్ చేస్తే వచ్చే రోజు కూడా 18 వచ్చే నెంబర్. కోహ్లీ జెర్సీ నెంబర్ 18. నిన్న జరిగిన 18వ ఎడిషన్ IPL. So 18వ కప్పు మనదే. సో ప్రతి వికెట్కి అరిచి అరిచి గొంతులు పోయినాయి, డ్యాన్సులు ఆడి ఆడి కాలు నొప్పి వచ్చింది. అసలు అన్లిమిటెడ్ నాన్ స్టాప్ సెలబ్రేషన్స్ ఒక 1.5 అవర్ అయితే మామూలుగా లేదు, రచ్చ రంబోలానే. సో ఫస్ట్లో కొంచెం టెన్షన్ అయింది, 190 పరుగుల టార్గెట్ ఈజీగా కొట్టేస్తారేమో, అంతకుముందు బొంబాయి లాంటి టీంని బుమ్రా లాంటి బౌలర్స్ని 2004 పరుగులు టార్గెట్ చేసిన పంజాబ్ అని కొంచెం టెన్షన్ ఉంది. అలాగే మొదటి వికెట్ పార్ట్నర్షిప్ కూడా బాగానే రన్స్ వచ్చినాయి వాళ్ళకి, దాదాపు 40-50 వచ్చినాయి. అందులో ప్రియాంశ్ క్యాచ్ ఒకటి డ్రాప్ చేశాడు రహేలా ఆడు. సో ఇంకా టెన్షన్ పెరిగిపోయింది. కానీ మొదటి వికెట్ పడ్డప్పటి నుంచి గ్యాప్ గ్యాప్లో వికెట్స్ తీస్తానే ఉన్నారు. కానీ మ్యాచ్కి టర్నింగ్ పాయింట్ అంటే శ్రేయస్ అయ్యర్ వికెట్. ఎప్పుడైతే శ్రేయస్ అయ్యర్ 2 బాల్స్లో ఒక్కటి కొట్టి అవుట్ అయిపోయాడో అప్పుడే మేము పెట్టేసాం స్టేటస్లు కప్పు మాదే అని చెప్పేసి. సో ఫైనల్గా ఒక రేంజ్లో రచ్చ రంబోలా చేసిన రోజు అంటే నిన్నే. దాదాపు చాలా తర్వాత హ్యాపీగా ఫీల్ అయిన రోజు కూడా నిన్ననే నా లైఫ్లో. సో మనకి మ్యాచ్ విషయానికి వస్తే మొదట బ్యాటింగ్ చేసిన RCB 190 పరుగులు చేసింది. అందులో ఎవరు కూడా హాఫ్ సెంచరీ చేయలే, మళ్ళీ కేవలం కోహ్లీ ఒకటే 43 రన్స్ కొట్టాడు, అది కూడా 35 బాల్, ఓన్లీ 3 ఫోర్లు కొట్టాడు, సిక్స్ కూడా లేదు. సో అయినా కూడా 190 పరుగులు వచ్చిందంటే టీం అంతా ఎంతగా కొట్టారు. కానీ ఇటుపక్క పంజాబ్లో ఒక్కడే శశాంక్ సింగ్ 30 బంతుల్లోనే 66 పరుగులు ఎన్నో కొట్టాడు. కానీ ఒంటరి పోరాటం చేశాడు కానీ గెలిపించలేకపోయాడు. తనకి ఇంగ్లీష్ కాసేపు సపోర్ట్ చేసినా 39 రన్స్ కొట్టిన తర్వాత ఫైనల్గా అయితే ఇంగ్లీష్ అవుట్ అయిన తర్వాత ఎవ్వరు కూడా సపోర్ట్ లేకపోవడం వల్ల ఫైనల్గా ఓడిపోయింది. ఈ ఓటమికి కూడా ప్రధాన కారణం వధేరా బ్యాటింగ్. 18 బంతులు ఆడి 15 పరుగులే చేశాడు. అది కూడా 11 ఓవర్లోనో 12 ఓవర్లోనో క్రీజులోకి వచ్చి 17వ ఓవర్ వరకు ఉండి కూడా 6లు 4లు జిడ్డు బ్యాటింగ్ ఆడాడు. RCB పంజాబ్ ఓడిపోయింది కూడా 4-5 పరుగులు తేడాతోనే. ఇతను బంతులు వేస్ట్ చేయకపోతే పంజాబ్ గెలిచేది. సో మెయిన్ విలన్ అతను. ఇంకా కృణాల్ పాండ్యా బౌలింగ్లో అయితే వావ్ సూపర్ అసలు. 4 ఓవర్లు వేసి 17 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీశాడు. ఎక్సలెంట్ బౌలింగ్. ఇంకా భువనేశ్వర్ కుమార్ కూడా అవసరమైనప్పుడు ఒకటే ఓవర్లో కేవలం 8 రన్స్ ఇచ్చి 2-3 వికెట్లు తీస్తాడు. ఆ ఓవర్ కూడా మ్యాచ్కి టర్నింగ్ పాయింట్. సో ఫైనల్గా ఇన్ని రోజులు RCB కప్పు కొట్టదు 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 అని ఎటకారం దొబ్బిన వాళ్ళందరికీ మేము క్లియర్గా ఆన్సర్ చేసాం.
ఒక కళ, ఒక నాయకుడు, ఒక విజయం, RCB చరిత్ర. ఒక ఊరు కాదు, ఒక జట్టు కాదు, ఇది ఒక కళ. ఆ కళ పేరు RCB. ఆ జట్టుకి ఒక నాయకుడు, అతని పేరు విరాట్ కోహ్లీ. 2008లో మొదలైన యాత్ర, వేట అని కూడా అనొచ్చు. ఎన్నో ఆటలు గెలిచింది, కానీ చివరికి ట్రోఫీ దగ్గరికి వచ్చి చేతిలో దొరకలేదు. అభిమానులు ఆశలు పెట్టుకున్నారు, మళ్ళీ నిరాశపడుతూనే ఉన్నారు. ఒక నాయకుడు తన యవ్వనాన్ని ఇచ్చేశాడు. తన ప్రైమ్ ఇయర్స్ మొత్తం జీవితం RCBకి అంకితం చేశాడు. కానీ గెలుపు మాత్రం దూరంగా ఉండిపోయింది. జట్టులో గేలు, డివిలియర్స్, స్టార్స్ ఇలా ఎంతోమంది ఉన్నా అదృష్టం మాత్రం లేదు. విరాట్ కోహ్లీ ఒక సీజన్లో అయితే 973 పరుగులు కొట్టి సీజన్ రికార్డ్ సృష్టించిన కప్పు మాత్రం దక్కలేదు. అప్పుడు అందరూ నవ్వారు, ట్రోఫీ వదిలే అన్నవాళ్ళు ఉన్నారు. కానీ ఓ నాయకుడు మాత్రం వినలేదు, వినిపించుకోలేదు. ఎందుకంటే అతడు గెలవాలనే వేదనతో బ్రతికాడు. నువ్వు RCB టీంలో ఉంటే కప్పు పట్టుకోలేవు, నువ్వు కప్పు పట్టుకోవాలంటే వేరే టీంకి మారిపో అని సలహాలు ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. బట్ ఆ మాటలు కూడా మన నాయకుడు వినలేదు. ఈసారి మాట కాదు, నిశ్శబ్దంగా గెలుపు అనే రాత రాసుకున్నాడు. 2025లో ఎలా అయినా కప్పు కొట్టాలని చెప్పేసి ఆ గడ్డ మీద అడుగుపెట్టిన RCB ఈసారి కన్నులే ఆయుధం, నమ్మకమే బలం. ఫైనల్ మ్యాచ్లో ప్రతి బంతికి ఉత్కంఠ, ప్రతి పరుగు జీవితం. చివరి క్షణం వచ్చింది, విజయం ట్రోఫీ చేతిలోకి వచ్చింది. కానీ ఆ చేతుల్లో ఒక రకమైన వణుకు, కన్నీళ్ళు, చిరునవ్వు కలిసిపోయిన ఒక ముఖం. విరాట్ కోహ్లీ ఆ భావోద్వేగం ఆపుకోలేకపోయాడు. ఇది ఒక గేమ్ గెలుపు కాదు, ఇది ఒక వ్యక్తి, ఒక జట్టు, ఒక దేశం కలను నిజం చేసిన క్షణం. ఈ సాల కప్ నామ్దే అనే మాట ఇప్పుడు చరిత్ర అయ్యింది. ఇది RCB గెలుపు కాదు, ఇది కోహ్లీ గెలుపు, కోహ్లీ ప్రజలకు ఇచ్చిన గెలుపు, కోహ్లీ న్యాయం చేసిన గెలుపు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సీజన్లో కలిసికట్టుగా అందరూ ఆడారు అనే మాట మనం మాట్లాడుతాం. కానీ 17 ఏళ్ళుగా RCB కోసం అలుపెరగని యోధుల్లా కష్టపడింది మాత్రం విరాట్ కోహ్లీ. కప్పు వేటలో కోహ్లీ తన ఒక యోధుడు అని కూడా మనం చెప్పొచ్చు. ఈసారి కాదు, ఒకసారి కాదు, 3 ఫైనల్స్ ప్రతిసారి కప్పు వచ్చి అంచుల దగ్గర ఆగిపోయింది. విరాట్ కోహ్లీ ఒక నాయకుడిగా, ఒక ఆటగాడిగా, ఒక కళల వారసుడిగా ప్రతిసారి ముందు వచ్చాడు. కానీ రిజల్ట్ మాత్రం దూరంగా ఉండిపోయింది. కానీ గెలవకపోయినా తను వెనక్కి తిప్పుకోలేదు. ప్రతి సీజన్ తర్వాత తను చెప్పే మాట ఒక్కటే, ఈసారి కప్పు మాదే. ఇప్పుడు చూసారా, అదే మాట చరిత్ర అయింది. తనకు యోధుడు, తను కలల వాడే కాదు, కలలు కనేవాడే కాదు, కలల్ని నిజం చేసుకునేవాడు, చేసిన వాడు కూడా. ఇప్పుడు నేను మీకు ఒక ఫ్యాన్ స్టోరీ చెప్తా. ఆయన వయసు 72 సంవత్సరాలు. ప్రతిసారి RCB match చేసుకుని గ్రౌండ్కి వచ్చి మ్యాచ్ చూస్తాడు. బెంగళూరులో మ్యాచ్ జరిగితే, ఆ వేరే స్టేట్లో జరిగినప్పుడు ఇంట్లో కూర్చున్నా సరే RCB Jersey వేసుకుని మ్యాచ్ చూస్తాడు.
అతన్ని అందరూ అడుగుతుంటారు, ఈసారి RCB కొడద్దా మ్యాచ్ అని. ఆయన ఎవరు గెలుస్తారు RCBనా అని అడుగుతారు. ఆయన మాత్రం నవ్వుతాడు, గెలుస్తారు బాబు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా గెలుస్తారు మా వాళ్ళ కప్పు అని చెప్తూ ఉంటాడు. ఈ సంవత్సరం ఆయన కల నిజమైంది, విజయం నిజమైంది. 72 ఏళ్ల జీవితంలో ఒక్కసారైనా తన కల నిజమైందని ఆ ఫ్యాన్ గెలవడం అంటే ఇది. అతను గర్వంగా పొంగిపోయిన రోజు ఇదే. సో ఒక నమ్మకం, ఆ నమ్మకాన్ని నిజం చేసిన జట్టు RCB. ఈ సాల కప్ నాందే నాందే, ఇది మొదట్లో ఒక నినాదం, తర్వాత అది నెగిటివ్గా మారింది, సోషల్ మీడియాలో ట్రోల్ అయ్యింది. కానీ ప్రతి ఫ్యాను, ప్రతి ఆటగాడు ఆ మాటను గుండెల్లో పెట్టుకుని పోరాడాడు. వాళ్ళకి అది ఒక మాట కాదు, ఒక మాట కాదు, అది ఒక శపథం. ఇప్పుడు ఆ మాట చెప్తే ఎవ్వరూ నవ్వడం లేదు, గర్వంగా తలూపుతున్నారు. ఎందుకంటే ఈసారి ఆ మాట నిజమైంది. ఈ సాల కప్ నాందే ఇప్పుడు ఇది మన చరిత్రలో నిలిచిపోయింది. బెంగళూరులో పుట్టిన కళ దేశం మొత్తం గెలిచిన గౌరవం. RCB అంటే కేవలం బెంగళూరు జట్టు కాదు, ఇది దేశం మొత్తం కళ. బెంగళూరులో మొదలైన కళ ఇప్పుడు కోల్కతా నుంచి కాశ్మీర్ వరకు ప్రతి ఒక్కరికి గర్వంగా ఉంది. కెప్టెన్సీ కోల్పోయిన కళని మాత్రం వదలలేదు కోహ్లీ. ఇప్పుడు అది అందరికీ నిజం చేసి చూపించాడు. ఇక చివరగా ఇది ఒక అధ్యాయం, కొత్త అధ్యాయం. ఈ సాల కప్పు నాందే, అందరి హృదయాల్లో నాందే. ఇది చివరి కాదు, ఇది ఒక కొత్త అధ్యాయం మొదలు. ఈ సాల కప్పు నాందే, అందరి హృదయాల్లో నాందే. సో కప్పు కొడతాం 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 చెప్పడం కాదు, కొట్టి చూపిస్తారు. కోహ్లీ కళ నిజమైన రోజు, కోహ్లీ అభిమానుల కళ నిజమైన రోజు, అందరూ ఎంతో ఆనందించిన రోజు. RCBకి శతకోటి వందనాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, RCB fans అందరూ కామెంట్ చేయండి. లవ్ you all, bye, ఉంటా, thank you.